ముందుగా ఈరోజు రైతన్న మీకోసం అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలానే సభాధ్యక్షులు ఏడీ గారికి, ఏఓ గారికి, హార్టికల్చర్ హెచ్ఓ గారికి, మండల అధ్యక్షులు అబ్బిరెడ్డి గారికి, అలానే ఎంఆర్ఓ గారికి, స్టేజ్ మీద ఉన్నటువంటి నా తోటి సమానులైన నాయకులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలానే ఈ కార్యక్రమానికి చేసినటువంటి రైతన్నలకి, అలానే మహిళలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో సంక్షేమంలో ఉన్నటువంటి మనందరం కూడా సంక్షేమానికి ఎలక్షన్కి ముందు ఏదైతే హామీ ఇచ్చారో మన ముఖ్యమంత్రి వర్యులు, ఆ హామీలో భాగంగానే రైతుకి తోడ్పాటు ఉండాలంటే, రైతు రాజు కావాలి అంటే పెట్టుబడి సాయం కింద గత ప్రభుత్వంలో ఇచ్చింది 13,000 రూపాయలే. కానీ మనం వచ్చిన తర్వాత దాన్ని 13 నుంచి 20,000 రూపాయలకు పెంచాము. వాళ్ళకి విత్తనం వేసేటప్పుడు కానీ తర్వాత కానీ వాళ్ళ పెట్టుబడి సాయం కింద ఉపయోగపడుతుందని చెప్పేసి రైతన్నలకి ఈ విధంగా మనం ప్రోత్సహించుకుంటూ ఆ రైతులు ముందుకెళ్లాలని, ప్రతి ఒక్క రంగాల్లో కూడా ఆర్థికంగా ఎదగాలి అంటే ముందు రైతు అనేది ప్రకృతి వ్యవసాయ దిశగా అడుగులు వేసి ఇప్పుడున్నటువంటి కాలంతో పాటు మనం కూడా ఎంతసేపు ఉన్న పత్తి, మిరప ఇవే కాకుండా వాటికి పెట్టుబడి పెట్టుకొని నష్టపోయే కన్నా కూడా పెట్టుబడి తగ్గించుకోవడం కోసం జొన్న, మొక్కజొన్న, రాగులు, సద్దలు, చిరుధాన్యాలు ఇలాంటివి కూడా ఈరోజు రైతుకి ఎంతో ఉపయోగపడుతున్నాయి. మరి అలాంటి పైర్లు కూడా మనందరం వేసుకొని ఈ యొక్క కాలానికి తగ్గట్టుగా ఈ యొక్క విషమందులు కొట్టి మన తరానికి, రాబోయే తరానికి కూడా మన పిల్లలు ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇటువంటి మందులు అన్నీ కూడా తగ్గించుకొని ప్రకృతి సేద్యం వైపు ముందుకు సాగితే మనం ఆహారం తినే ఫుడ్ ఏదైతే ఉంటుందో అది ఎంత ఆరోగ్యంగా ఉంటే మనిషి కూడా అంత ఆరోగ్యకరంగా ఉంటారు. దానికి అనుగుణంగానే మన ప్రభుత్వం వారు ఎన్నో ప్రోత్సాహాలు ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో మనకి స్ప్రింక్లర్లు కానీ, డ్రిప్పులు కానీ, పట్టలు కానీ, ఆయిల్ ఇంజన్లు కానీ, తైవాన్ స్పేర్ ఎటువంటి ఏ సబ్సిడీ కూడా ఇవ్వలేదు. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ వస్తున్నాం మనం. ఇవన్నీ చేసుకొని రైతు రాజుగా నిలవాలి అంటే ప్రతి ఒక్క మనిషి కూడా ప్రకృతి వ్యవసాయాన్ని ఎంతో కొంత ఎకరం రెండు ఎకరాలతో స్టార్ట్ చేసి రానున్న రోజుల్లో మన పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వాలని చెప్పేసి కోరుకుంటూ నాకేమో ప్రజలందరూ కూడా నమస్కారం తెలియజేస్తాను. Thank you.
Power star Pawan Kalyan గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.